ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనము, కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి ఆమోసు గ్రంథంలో నుండి కొన్ని విషయాలను మనం చూస్తూ వచ్చినాం. మనం నమ్మినటువంటి దేవుడు సర్వలోకానికి న్యాయాధిపతి. ఆయన సర్వానికి కూడా, సర్వ ప్రజలకు కూడా న్యాయం తీర్చేవాడు. ఆయన న్యాయవంతుడు. సర్వలోకం మీద ఆయనకు అధికారం ఉంది. ఆయన సర్వ శక్తిమంతుడు, సర్వ సర్వాధిపతి, సర్వాధికారి, సర్వలోకానికి నాథుడు, సర్వ సృష్టికర్త ఆయన. అందుకొరకనే మనం చూస్తున్నటువంటి ఆమోసు గ్రంథము మొదటి అధ్యాయంలో ఒక్కొక్క దేశానికి ఆయన తీర్పు తీరుస్తున్నాడు. వారి వారి యొక్క దోషములను బట్టి, వారు చేసినటువంటి యొక్క కార్యాలను బట్టి, వారు ఎంత దుర్మార్గంగా జీవిస్తూ వచ్చినారో, వారికి వచ్చేటువంటి యొక్క పరిణామము ఎంత భయంకరమైందో, దేవుడు ఎలాంటి న్యాయవంతుడో ఈ విషయాలను మనం గురించి తలస్తూ ఉన్నాం. దేవుని బిడలారా, మనం గమనించవలసిన విషయం ఏంటంటే, మన జీవితంలో కూడా మనం ఏం చేస్తున్నామో ఒకరోజు దేవుడు తీర్పులోని తీసుకొని వస్తాడు. కాబట్టి ఆయన ప్రతిదీ కూడా దేవుడు తీర్పు తీర్చేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకనే ఒక చిన్న భాగాన్ని నేను మీ గ్రహింపులోనికి తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. ఆమోసు గ్రంథము ఒకటో అధ్యాయము పదకొండు నుండి పదకొండు పన్నెండు వచనాలలో ఎదోము దేశమును గురించినటువంటి యొక్క విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎదోమును గురించినటువంటిది పదకొండు వచనం, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఎదోము మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా వానిని శిక్షింతును. కాబట్టి తప్పకుండా దేవుడు ఆయన తప్పక న్యాయం తీర్చే దేవుడు, తప్పక శిక్షించే దేవుడు. మూడు నాలుగు సార్లు చేసిన యొక్క దోషం అంట. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా దోషిని నిర్దోషిగా ఎంచడు. ఒకవేళ ఆ వ్యక్తి పాపము నుండి క్షమాపణ అడిగితే దేవుడు కనికరిస్తాడు, దేవుడు కృప చూపుతాడు. కానీ దోషిని మాత్రము నిర్దోషిగా ఎంచడు అనేటువంటి విషయాన్ని మనము ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. ఎదోము ఏం చేసిందంట? మూడు నాలుగు సార్లు చేసిన దోషాన్ని బట్టి నేను తప్పకుండా వాడిని శిక్షిస్తాను. మీరు ఎక్కడైనా చూడండి, దేవుడు న్యాయవంతుడు.
లోకంలో ఉన్నటువంటి న్యాయానికి దేవునికి వేరు. ఎందుకంటే మనకు ఆ మన మన వాళ్ళైతే లేక మనకు అనుకూలంగా ఉంటే వారికి ఒక తీరు న్యాయం తీరుస్తాము, ఇతరులకు ఒక తీరు తీరుస్తాము. కానీ దేవుడు న్యాయవంతుడు. ఆయన ఎవరినైనా ఒకే రీతిగా ఆయన శిక్షిస్తాడు, ఒకే రీతిగా శిక్షిస్తాడు. అంతేకాదు, ఆ వ్యక్తి గనక పశ్చాత్తాపడితే ఎటువంటి వ్యక్తినైనా దేవుడు క్షమిస్తాడు, కనికరిస్తాడు అనేటువంటి సంగతిని మనము ఎరగవలసిన వారముగా ఉంటున్నాము ఈ జనము. ఎందుకనే ఎదోమును గురించి ఒక విషయం, ఎవరు ఈ ఎదోము అని అంటే మనకు దేవుని వాక్యంలో వ్రాయబడినట్లుగా ఆది కాండము ఇరవై ఐదో అధ్యాయంలో నేను ఒక విషయాన్ని నేను నేను గుర్తు చేస్తున్నా. ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదు ఈ భాగంలో నుండి మనం చదువుతాం. ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై పంతొమ్మిది నుంచి ఈ మాట ఉంటది. ఇస్సాకు వంశావళిది. ఇస్సాకు పద్దనారంలో సిరియా వాడైన బెతూయేలు యొక్క కుమార్తె సిరియా వాడిన లాబాను సహోదరి రిబ్కాను పెళ్లి చేసుకున్నాడు. నలభై సంవత్సరాల వాడు, నలభై సంవత్సరాల వయసులో ఇస్సాక్ గారికి వివాహమైంది. ఈ యొక్క ఇస్సాక్ గారి యొక్క భార్య ఎవరంటే రిబ్కా. ఈమె ఎవరంటే సిరియా వాడైనటువంటి యొక్క బెతూయేలు కుమార్తె అయినటువంటి లాబాను సహోదరి. కాబట్టి ఈ యొక్క వ్యక్తిని ఆయన వివాహం చేసుకున్నాడు. వారు గొడ్రాలుగా ఉన్నది కొంతకాలము, దాదాపు ఇరవై సంవత్సరాల దాకా గొడ్రాలు. ఆ తర్వాత వాళ్ళు ప్రార్థన చేసినారు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి యొక్క ప్రార్థన విన్నాడు. ఇరవై ఒకటో వచనము ప్రకారము యెహోవా అతని ప్రార్థన వినను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయను. ఆమె గర్భములో శిశువులు ఒకరితో ఒకడు పెనుగులాడరి. ఒక్కరికి దేవుడు ఇద్దరినిచ్చినాడు. ఈ ఇద్దరు కూడా ఎవరు అనంటే ఏశావు, యాకోబు. అందుకనే ఎదోముకు మరొక పేరు ఏంటంటే ఏశావు. ఏశావు అనగా ఎదోము అనగా ఎర్రని వాడు అని అర్థం. ఇక్కడ అతని యొక్క సంతానము ఒక దేశమే అయిపోయింది, ఒక దేశం. చూడండి, ఏశావు యొక్క సంతానము లేక ఎదోము యొక్క సంతానము ఒక దేశముగా మారింది. కాబట్టి వాళ్ళను ఇరవై మూడవ వచనం, రెండు జనములు నీ గర్భములో గలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి వచ్చును, ఆ వచ్చును, ప్రత్యేకంగా వచ్చును. ఒక జనము కంటే ఒక జనము మరొక జనం బలిష్టమై ఉండు, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. ఇది మనందరికీ తెలిసిన విషయము. కాబట్టి ఇతను ఇరవై నాలుగు వచ్చి ఆమె ప్రసూతి కాలం దినములు నిండినప్పుడు ఆమె గర్భవందు కల కవలవారు ఉండిరి. మొదటివాడు ఎర్రనివాడు బయటికి వచ్చెను. అతని ఒళ్ళంతయు రోమ వస్త్రముల వలె ఆ రోమ ఉండెను కనుక అతనికి ఏశావు అని పేరు పెట్టిరంట, ఏశావు. కాబట్టి ఎవరు ఎదోము అంటే ఏశావు. అంటే వీరిద్దరు ఇప్పుడు ఏమవుతారు? యాకోబు ఎదోము ఇద్దరు సహోదరులు సహోదరులు. అందుకొరకనే ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఎదోము యొక్క సంతానం ఎవరైతారంటే సహోదరులు అవుతారు. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు అన్నదమ్ములు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే పదకొండవ వచనం ఆమోసు గ్రంథం ఒకటి పదకొండులో యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఎదోము మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా అతన్ని శిక్షిస్తాను. ఏమి చేసినారు వాళ్ళు అనంటే, ఏలయనగా వాడు కనికరము చాలించుకొని ఖడ్గం పట్టుకొని ఎడతెగని కోపముతో తన సహోదరులకు వారిని మానక చీల్చుతూ వచ్చినంట. ఏం చేసినాడు? కనికరమును చాలించుకున్నాడంట. దేవుని యొక్క విషయంలో మనం గమనించాలి, ఎవరు ఈ ఏశావు అనేటువంటి వ్యక్తి కనికరం చాలించుకున్నాడు అనంటే కనికరాన్ని పోగొట్టుకున్నాడు, కనికరాన్ని పాడు చేసుకున్నారని రాయబడి ఉంది బైబిల్లో. పాడు చేసుకొని ఖడ్గం పట్టుకున్నారంట. ఖడ్గాన్ని పట్టుకుని కనికరం పోగొట్టుకున్నారు, పాడు చేసుకున్నారు. ఖడ్గాన్ని పట్టుకొని ఇప్పుడు చేసినారు, ఖడ్గాన్ని పట్టుకొని తన సహోదరులకు వారిని మానక చీల్చుతూ ఉన్నారంట. అంటే ఎవరు? ఇశ్రాయేలు ప్రజలే వారి సహోదరులు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో క్రైస్తవులుగా ఉన్నటువంటి మనము దేన్ని మనము పాడు చేసుకున్నాము, దేన్ని మనము పోగొట్టుకున్నాము, మన సహోదరుల మీద మనము ఏం చేస్తున్నాము ఆలోచిస్తున్నారు. అందుకని ఏశావు చేసినట్టు యొక్క దోషము ఏమిటి అంటే ఈ వచనాన్ని బట్టి మనం చూడవలసిన విషయం ఏంటంటే, తన సహోదరుల మీదనంట ఖడ్గం పట్టుకొని ఎడతెగక ఎడతెగని కోపముతో తన సహోదరులకు వారిని మానక చీల్చటము. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఒకరికి ఒకరు సహోదరులే, ఒక్క సంఘపు వారే, ఒక్క కుటుంబము వారే, ఒక్క బంధువులే, ఒక్క మందిరానికి సంబంధించిన వారే, ఒక్క దేవునికి సంబంధించిన వాళ్ళే ఒకని మీద ఒకరు ఖడ్గాలు పట్టుకొని చీల్చటము. ఈ దినాల్లో సంఘాలను చీల్చేస్తున్నారండి. చీల్చేయడం అనమాట. ఎంత భేదాలు చూస్తూ ఉన్నాము. ఇది ఏశావు యొక్క స్వభావము. ప్రియులారా, ఈ మాటలు వింటుంటే మనము గమనించవలసిన విషయం అంటే ఏశావు ఏం చేసినాడు? చీల్చుతూ ఉన్నాడు. సంఘాలను కూడా ఈ రోజుల్లో చీల్చటము, డివిజన్స్ ఎక్కువైపోయినాయి, భేదాలు ఎక్కువైపోయినాయి. ఖడ్గాన్ని పట్టుకున్నారంట, కనికరాన్ని పోగొట్టుకున్నారు. కాబట్టి ఎంత కోపము, ఎంత ఉగ్రత, ఖడ్గము అంట. బైబిల్ ప్రకారంగా ఈ అగ్ని కత్తి లాంటిది, నిప్పు లాంటిది. మనము వదిలేటువంటి మాటలు కత్తిలాగా ఒక్కొక్కరిని దూసుకొని పోయి ఎంత చీల్చుతున్నాము, ఎంతమంది మనుషులను మనం పాడు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏశావు చేసిన దోషాన్ని బట్టి తప్పకుండా ఏం చేస్తారట, నేను వారిని శిక్షిస్తాను, శిక్షిస్తాను. తర్వాత తేమాను మీదను అగ్ని వేసేదను, బోస్రా యొక్క నగరులను చేస్తాను. తేమాను ఇది ఎదోము దేశానికి ఎంతో ప్రాముఖ్యమైనటువంటి యొక్క ప్రాంతం. ఇది తేమాను అనేటువంటి యొక్క ప్రాంతం.
బోస్రా కూడా ఎదోము దేశానికి ముఖ్యమైనటువంటి పట్టణం, ముఖ్యమైనటువంటి పట్టణం ఏది? తేమాను, బోస్రా. కాబట్టి దీని గురించి నేను ప్రవచనార్థంగా కొన్ని విషయాలను నేను మీకు నేను గుర్తు చేయాలని తలస్తూ ఉన్నా. దేవుని బిడ్డలారా గమనించండి, ఇలాంటి శిక్షకు తీర్పుకు మనము గురి కాకుండా మన సహోదరుల విషయంలో మనం ఏమి కలిగి ఉంటున్నాము, ఎట్లాంటి యొక్క చీల్చే వాళ్ళముగా ఉన్నామా, లేక కలిపే వాళ్ళముగా ఉంటున్నామా, కలవరం చేసేటువంటి వాళ్ళంగా ఉన్నామా, లేక మేలు చేసేటువంటి వారముగా మనం ఉంటున్నామా అనే సంగతిని మనము ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. గమనించండి, నేను చదువుతున్నాను, గమనించండి. యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఇరవై ఒకటో వచనం ఇరవై ఒకటో అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. గమనించండి. ఎందుకనంటే ఒక్కొక్క దేశాన్ని గురించి ఇక్కడ రాయబడినటువంటి యొక్క సందర్భాలు మనము చూడగలము చూడగలము. యెషయా గ్రంథములో మనం చదువుకున్న యొక్క భాగాన్ని బట్టి చూస్తే ఎంత భయంకరంగా ఉన్నటువంటి యొక్క శిక్ష తీర్పు. పదకొండవ వచనంలో దూమాను గూర్చిన దేవోక్తి, కావలివాడ రాత్రి ఎంత వేలైనది, కావలివాడ ఎంత వేలైనది అని ఒకడు ఆ శేయిరులోని కేకలు వేయుచున్నాడు. కావలివాడు ఉదయం కొరకు ఉదయమగు వరకు రాత్రి అగును, మీరు విచారింపగోరిన విచారించండి అంటాడు. కాబట్టి ఇదంతా కూడా వారి మీదకి వచ్చేటువంటి యొక్క దేశం. తర్వాత ఇంకోటి అరేబియాను గూర్చిన దేవోక్తి, దేమానీయుడైన ఆ స్థావరాల్లో సాయంకాలంలో మీరు అభయ ఉండు. తేమాలోని వాసులారా గమనించండి, ఇక్కడ కూడా మనకి ఏం కనబడతా ఉంటది? తేమాను గూర్చినటువంటి యొక్క విషయం. తేమాలోని నివాసులారా, దప్పిగొన్న వారులారా, నీళ్లు ఎండకు పోవుడుచున్నది, వారు ఎరుగక ఆహారము తీసుకొందురు. కాబట్టి గమనించండి, తేమా మీద కూడా రాబోతున్నటువంటి యొక్క శిక్షను గురించి మనం చదువుకుంటే యొక్క పన్నెండో వచనంలో తేమాను గురించి, బోస్రా కూడా ఇది ముఖ్యమైనటువంటి దీనికి సంద సంబంధించినటువంటి యొక్క విషయాలు. అందుకొరకనే ఈ ఈ సమయంలో మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని యొక్క శిక్ష తీర్పు రాకముందే దేవుని బిడలముగా మనము ఈ విషయాన్ని ఎరిగి దేవుని యొక్క శిక్షకు మనము గురి కాకుండా తప్పించుకోవడానికి దేవుని బిడలముగా మనం జీవించవలసిన వారముగా ఉంటున్నాం. గమనించండి, యిర్మీయా గ్రంథములో కూడా ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది ఎదోమును గూర్చిన యొక్క విషయం. యిర్మీయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం నలభై తొమ్మిది ఏడు నుండి, సైన్యములకు అధిపతి యెహోవా ఎదోమును గురించి ఎదోమును గూర్చి ఇలాగు సెలవిస్తున్నాడు, తేమాలో జ్ఞానమేమీకే లేదా? వివేకులకు ఇక ఆలోచన లేకపోయేనా? వారి జ్ఞానము వ్యర్థమాయనా? చూసినారా ఏమంటున్నాడు? వారికి వివేకం లేదా, జ్ఞానము లేదా? ఎందుకు? ఎప్పుడైతే ఈ విషయాన్ని హెచ్చరిక చేస్తే జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే తప్పించుకుంటారు.
ఆలోచిస్తారు. కాబట్టి ఏ విధంగా మనం ఆ శిక్షను తప్పించుకోవాలా, ఏ విధంగా దేవుడు తీసుకొచ్చేటువంటి తీర్పును తప్పించుకోవాలన్నటువంటి జ్ఞానం లేదా? అదే మూర్ఖంగా ఈ దినాలలో ఎన్ని జరిగినా, ఎన్ని నష్టాలు జరిగినా, ఎన్ని రీతులుగా దేవుడు వాక్యంలోంచి మనతో మాట్లాడినా మనము తీర్మానం చేసుకోకుండా వెళితే వచ్చే శిక్ష. కాబట్టి ఈ నలభై తొమ్మిదో అధ్యాయము యెషయా యిర్మీయా గ్రంథము ఏడు నుంచి ఏశావును గురించి రాయబడి ఉంటుంది. ఏశావును విమర్శించుచు నేను నేను అతనికి కష్టకాలము రప్పించుచున్నాను. దదానీయులారా పారిపోవుడి, వెనుకకు మల్లుడి, బహు లోతున దాక్కొనుడి, ద్రాక్ష పండ్లు ఇవన్నీ కూడానండి. పదవ వచనంలో ఏశావు దిగంబరిగా చేయుచున్నాను అంటాడు. భయంకరమైన యొక్క శిక్ష యెహోవా ఈ పా ఈ యొక్క శిక్షను వారి మీదకి. తర్వాత పదమూడవ వచనం బోస్రా గురించి, బోస్రా పాడుగాను అపహాసనము ఎడారి ఎడారిగాను శాపవచనముగాను ఉండననియు దాని పట్టణం నుండి ఎన్నటికి పాడుగా నుండుననియు నా తోడని ప్రమాణం చేస్తున్నాను. గమనించండి, బోస్రా గురించి మేము ఇంతకుముందే చెప్తూ వచ్చినాం. బోస్రా ఎంతో ప్రాముఖ్యమైన పట్టణము. బోస్రా ఎదోము దేశానికి ప్రాంతమైనటువంటిది. అంతేకాకుండా ఇంకా ఇదంతా కూడా ఈ అధ్యాయం అంతా కూడా మనకు ఎదోముని గురించి పదిహేడవ వచనంలో అంటాడు. పదిహేడులో ఎదోము పాడైపోవును, దాని మార్గములను నడుచువారు ఆశ్చర్యపడి దాని ఇడుములన్నీ చూసి వేలాకోలము చేస్తారు, వేలాకోలం చేస్తారు. కాబట్టి ఈ అధ్యాయంలో చాలా విషయాలు రాయబడ్డాయండి ఎదోము గురించి. అందుకొరకనే ఎదోము చేసిన యొక్క దోషం ఏమిటంటే కనికరాన్ని చాలించుకున్నారు, అంటే కనికరాన్ని పాడు చేసుకున్నారు, కనికరాన్ని పోగొట్టుకున్నారు, ఖడ్గం పట్టుకొని సహోదరులను చీల్చుతూ ఉన్నటువంటి విషయం. ఇలాంటి వారిగా ఉన్నట్లయితే కనికరమును కావాలి, మనం కనికరం పోగొట్టుకోవద్దు. మనం నమ్మిన దేవుడు కనికరం కలిగినటువంటి దేవుడు, జాలి కలిగినటువంటి దేవుడు. కాబట్టి తన దయను కనికరాన్ని పోగొట్టుకోకుండా మనము ఆ శిక్షను తప్పించుకోవడం కొరకు దేవుడు ముందుగానే తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ దినాలలో ఉన్నటువంటి మనము ఎదోము ఎవరు అంటే ఇశ్రాయేలు అంటే యాకోబు యొక్క సహోదరుడు. ఇప్పుడు వచ్చిన సమస్య ఎక్కడంటే సంఘాలలో ఎదోమీలు, యాకోబు అంటే ఇశ్రాయేలీలు, వీళ్ళకు ఉన్నటువంటి విషయం చీల్చుకోవడము, భేదాలు తెచ్చుకోవడం. దీనిని బట్టి దేవుని ప్రజలను కనుక మనము అనవసరంగా ఈ ఏశావు వాళ్ళు చీల్చినట్టు చేస్తే మనకు వచ్చే శిక్ష. కాబట్టి మనం ఆ విధంగా కాకుండా కనికరాన్ని పోగొట్టుకోకుండా కనికరాన్ని పొంది ఆయన బిడ్డలముగా మనం తీర్మానం చేసుకొని జీవించవలసిన వారంగా ఉంటున్నాం. శిక్షకు పాత్రులం కావద్దు. అందుకనే మనం నమ్మినటువంటి దేవుడు ఎవరిని ఒప్పుకోడు. న్యాయం న్యాయమే, అన్యాయం అన్యాయమే. ఆయన దోషులని ఎప్పుడు కూడా నిర్దోషిగా ఎంచడు. కాబట్టి మనం అలాంటి శిక్షకు పాత్రలం కావద్దని ఈ ఆమోసు గ్రంథంలో సెలవిచ్చిన రీతిగా మనతో మాట్లాడుతున్న దేవుడు మనం కూడా ఆ విధంగా ప్రభు కొరకు శిక్షకు పాత్రలము కాకుండా దేవుని సన్నిధిలో ఆయన బిడ్డలముగా మనం జీవించడానికి ఆ తీర్మానం కలిగి మనం ముందుకు సాగుతాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించండి. ఏశావు గురించి, అతని సహోదరులను చేసినటువంటి విషయాన్ని గురించి జ్ఞానం లేదా అని అన్నారు. ప్రభా, మేము ఆ శిక్ష తీర్పు రాకముందే మీ యందు తీర్మానం కలిగి నీ బిడ్డలంగా జీవించడానికి మాకు సహాయపడమని, వినేటువంటి వారికి నీ కృప చూపమని వందనం చెల్లిస్తే చేసుకున్నాం, ప్రాణం చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లాడండి. మీ అందరికీ వందనాలు.